ఒరే కేశవా, ఒరే కేశవా, ఎక్కడ చచ్చావురా విధవా? బాగా చచ్చావురా. సరే కానీ
గురువు గారు
గురువు గారు నీక్కడ తెలుస్తుంటే ఎక్కడెక్కడ ఎందుకు తెచ్చావురా?
అక్కడ విశేషాలు చూస్తూ వస్తున్నా.
ఓ, ఏ విశేషాలు చూసావేంటి?
అసలు మీ కారణం ఏమిటి?
సరే కానీ ఈ విశేషాలు చెప్పేసరికి తెల్లారిపోతుంది. కానీ ఈరోజు అమ్మగారు పుట్టిన దినం.
మన అమ్మగారు పుట్టినరోజు దినము దినము
పుట్టిన దినము. పుట్టిన దినం. నువ్వు సంతకు వెళ్ళి
సంతకు పోయి
సంతకు వెళ్ళి ఏం చేస్తావు?
సంతకు పొమ్మన్నారని పోతున్నావు గురువు గారు.
అలా కాదు, సంతకు పోయి ఏం చేయాలో చెప్పేది విని ఎప్పుడు ఇదే కదా చేసేది.
ఒళ్ళు వేయము.
సంతకు వెళ్ళి కూరగాయలు పట్టుకురా.
పట్టుకురావాలనా? మీ పేరు చెబితే ఇస్తారా?
ఇస్తారు, కానీ నీకివ్వరు.
ఏమి
అదంతే, నీ ఆకారం చూసి ఇస్తాడో సస్తాడని భయపడతారా?
కాసులు
కాసులు ఇవ్వకేస్తారా? దిష్టి దాకా తొందరపడతాయి. ఈ కాసుకి గోంగూర,
పెరుగు కూర.
అది కూడా తెద్దులే, అది కూడా తెద్దు. కానీ
గురువు గారు కాలయాపన్యం అవుతున్నది కదా,
ఓ సరే, వెళ్ళి వెళ్ళి కూరగాయలు పట్టుకురా.
ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. మన అమ్మగారు పుట్టినరోజు సందర్భమున కృష్ణశాస్త్రి రామశాస్త్రి అందరూ మన వాళ్ళందరూ పిలిచి కమ్మని విందు ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఒళ్ళు వేతులు ఆకరణింపము గురువు గారు. భోజనముల చేసిరి పరిపూర్ణములుగా, భోజనముల చేసిరి పరిపూర్ణములుగా, భోజనముల చేసిరి. రామసాగరులు విందు జనంబులు 24 74 కుసముల విరముల జర్వజం తట్ట ససంబులు దర్వజమ్ములు తక్కరను కప్పుల వెప్పుల సొట్టు శోభములతో భోజనముల చేసిరి పరిపూర్ణములుగా భోజనముల చేసిరి. ఆ గారి బూరెలను అప్పడంబులను లడ్డు మిఠాయిలు పకోడీలను రాజనం మైసూరు పాకుల దర్వజమ్ములు వాపు గజ్జకాయలు నిర్వయం అట్లు అట్లు ఇడ్లీ ఉప్మా గుణబంగరములు తీయటి ఎలవ అక్కడ ఉరుములు కట్టు భోజనముల చేసిరి పరిపూర్ణములకు భోజనముల చేసిరి. సిక్కుడు గడ్డ దొండకాయలను బెండకాయలను ఆలుగడ్డలు సేమగడ్డలను మచ్చగడ్డలు నేడు గడ్డలను మిరపగడ్డ జొన్నల గడ్డలు జలమగడ్డలు మునక్కాయలను పొట్లకాయ పేరు గల్ల నెల్లేరు గడ్డ భోజనముల చేసిరి.
రావాలి, మీ కాళ్ళు కొట్టుకుంటారు కానీ రావాలి. మా అమ్మ అక్కడ పాడలేదు, రావాలి.